ప్రణామాలు మాత.
కాళికామాత,
మధ్యలో ఈ దేవతలా పుట్టుకొచ్చింది.
మహాకాళి ఆగ్రహం అత్యంత వినాశకరమైనది.
నా పట్టుని విడిపించుకోలేవో, విడిపించుకోలేవు.
జలంధరా!
యా!
అసలు కాళికామాత ఎందుకు ఆగిపోయారు?
నన్ను చూసి స్థాణువైపోయింది దేవి, భయపడిపోయింది భయంకరి. నా మీద దాడి చెయ్యలేదు ఈ శాంకరి. రా కాళీ రా, నన్ను శివుడని భ్రమపడుతున్నట్టున్నావు. రా కాళీ, నేను శివుణ్ణని అనుకుంటున్నట్టున్నావు. భ్రమపడ్డందుకు నిన్ను క్షమిస్తున్నాను. నేను శివుణ్ణి కాను. తనకంటే ఉన్నతుడు, సర్వోన్నతుడు, భగవంతుడు ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడు. తెలిసినదా దేవి?
మా స్వామి జగత్పిత మహాదేవుడితో పోల్చుకునేంత ధైర్యం ఎలా వచ్చింది నీకు అహంకారి అసురాధమా?
రా కాళీ రా, చూసుకో శివ, నా శరణు వేడడానికి ఎలా వస్తుందో నీ మహాకాళి. శరణు కోరడానికి కాదు, దాడి చేయడానికి వస్తున్నట్టుంది తను. ఎంత ఘోటక దాడి చేసినా గెలిచేది నేనే కాళీ.
నాదా, ఏ స్త్రీ కూడా దీనిని సహించలేదు. ఇతరులనెవ్వరినీ తన భర్త స్థానంలో ఊహించలేదు. తనని మహాదేవుడితో పోల్చుకుని మహాకాళికి ఆగ్రహం కలిగించాడా జలంధరుడు. తన మృత్యుదేవతని కవ్వించాడు. స్త్రీ సహనంలో భూదేవంతైనా ఆగ్రహం కలిగితే ఎంతటి వారినైనా తన మట్టిలో కలిపేస్తుంది. కాళికాదేవి జలంధరుడికి తగిన శిక్ష విధిస్తారు. తప్పదనిపిస్తోంది స్వామి. కాళీమాత చేతుల్లో జలంధరుడి మరణం తప్పదనిపిస్తోంది స్వామి.
స్వామి, తమరి క్రోధాగ్ని నుండే ఉత్పన్నమైన వాడే తను. కాని తమరి కంటే గొప్పవాడని భావించేంత గర్వాంధుడిగా మారిపోయాడు. అందుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు.
మాత, తమరు జలంధరుడికి శిక్ష వధించవచ్చు, కానీ తనని సంహరించడం తండ్రిగారి చేతుల్లోనే ఉంది.
లేవండి మహాబలి, లేవండి. తమరి అపారమైన శక్తిని ప్రదర్శించండి స్వామి. తమరే అసలైన భగవంతుడని నిరూపించుకోండి. లేవండి స్వామి.
లేస్తాను, నేనేంటో చూపిస్తాను. ఆగో. జలంధరుడు భగవానుడు సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణే దెబ్బ కొట్టి చాలా పెద్ద తప్పు చేశావు నీవు.
నారాయణ, స్వయంగా నేనే ఈ దుష్టుణ్ణి సంహరిస్తాను. తమరి విషయంలో శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు.
పట్టలేని ఆగ్రహంతో ఉన్నారు కాళికాదేవి. నేను మధ్యలో కల్పించుకోకూడదు. తనే జలంధరుడికి తగిన శిక్ష విధిస్తారు. తనకి అంతం తప్పదు. అలాగే కానివ్వండి దేవి.
భద్రకాళి, నీ రూపాన్ని చూసి భయపడ్డానికి నేనేమీ సామాన్య మానవుణ్ణి కాదు. జలంధర భగవానుణ్ణి నేను. నీవు కాదు, నేనే నిన్ను భక్షిస్తాను. కాసుకో, అది విందు భోజనంగా.
నీ పాపిష్టి నోటితో ఇంకొక్క మాట కూడా బయటికి రానివ్వద్దు దుష్టాసురా. నా చేతిలో నీకు చావు మూడింది. మూర్ఖాసురా, నీ మరణం నీ ముందుకొచ్చి నిలబడింది.
నేను కాదు, నా దారికి అడ్డం వచ్చిన వారే అంతమైపోతారు.
నన్నెవరూ అంతం చెయ్యలేరు, అంతం చెయ్యలేరు. ఇదేమిటి? బాణమో బల్లెమో తెలియడం లేదు. దీన్నుంచెలా తప్పించుకోవాలి? నీవే ఆయుధం ప్రయోగించినా అది నన్నేమీ చెయ్యలేదు దేవి. మహంకాళైతే కావచ్చు, కాని నన్నేమీ చెయ్యలేవు నీవు.
మూర్ఖ జలంధర, దయామయుడు, న్యాయప్రియుడు మహాదేవుడు, నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు. వారు నిన్ను క్షమిస్తూనే వచ్చారు. కానీ వారి దయాగుణాన్ని వారి బలహీనతగా భావించి చాలా పెద్ద తప్పు చేశావు. దానికి తగిన శిక్ష నేను విధిస్తాను నీకు.
ఓహో!
నీతో పాటు నీ దురాగతాల్ని కూడా అంతం చేస్తాను నేను.
కాళీమాత సరైన గుణపాఠం చెప్తున్నారు ఈ దుష్టుడికి. కానీ తను అంతమయ్యేది తండ్రిగారు యుద్ధం చేసినప్పుడే.
జలంధరుడి అంతానికి ఆరంభమిది. మహాకాళి క్రోధం తనని చీల్చి చెండాడుతుంది.
మహాబలి ఆ స్త్రీ చేతిలో ఓడిపోకూడదు. అది నేను జీవించి ఉండగా అసంభవం. అయినా ఆ స్త్రీ తనని అంతగా ఎలా దెబ్బతీస్తోంది?
తనెంత శక్తివంతురాలైనా నన్నెలా ఓడించగలదు? ఇదేమిటి? ఇలా ఎలా బంధించగలిగింది నన్ను?
జలంధర, నేను నిన్ను ఈడ్చుకుంటూ వెళ్లి మహాదేవుడి ముందు పాడేస్తాను. వారిని క్షమాపణలు కోరుకుందువు గాని.
ఈ భగవానుడు సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి ఈడ్చుకుపోవడమా? ఎంత మాత్రము సహించను నేను.
మాతా!
ఏం జరిగినా కాల నిర్ణయం ప్రకారమే అది జరగక తప్పదు.
బళా మహాబలి బళా, తనకి తగిన గుణపాఠం చెప్పండి.
కాళీ రా.
చాలించు జలంధర, నీకింకే అవకాశము ఇవ్వను నేను.
స్త్రీలు స్త్రీలుగానే ఉండాలి కాళీ. నన్ను సవాలు చేసేంత సాహసానికి పాల్పడవద్దు. జలంధరుడు కాడు, సర్వశ్రేష్ఠ జలంధర భగవానుణ్ణి నేను. ఓహో.
స్వామి!
కాళికను అవమానించి జలంధరుడు చాలా పెద్ద తప్పు చేశాడు. సృష్టిలోని శక్తులన్నింటిలోనూ నిండిన మహాశక్తి రౌద్ర రూపం దాల్చింది. తన చేతి నుంచి తప్పించుకోవడం ఎంతటి వారికైనా అసంభవం.
జలంధరుడి చేతిని ఖండించి తను శిక్ష విధించారు. కానీ జలంధరుడు అంతమైతే గాని లోకానికి తన బారి నుండి విముక్తి లభించదు.
ఆ ధూర్త జలంధరుడికి ఇప్పుడైనా అర్థమై ఉంటుంది, భగవంతుడు కాదు, వారి పాదధూళిగా మారడానికి కూడా అర్హుడు కాదని.
జలంధరుడికి తగిన శిక్ష విధిస్తున్నారు.
నా చేతిని నీవు, నా చేతిని ఈ జలంధరుడు చేతినే ఖండిస్తుందా ఈ స్త్రీ?
దుష్ట జలంధర, నువ్వు ఈ చేత్తోనే నారాయణుడిపై దాడి చేసే ఘోరమైన నేరానికి పాల్పడ్డావు. అందుకని నేను నీ చేతిని ఖండించి నేనంటే ఏమిటో చూపిస్తాను. నీ గర్వాంధకారంలో సృష్టి చక్రాన్నే వ్యతిరేక దిశలో నడిపించి సృష్టిలోని జీవరాశులన్నిటినీ నాశనం చేద్దామనుకున్నావు కదా. అందుకే నిన్ను కరకర నమిలి పారేస్తాను, కాసుకో. నేను నిన్ను వదిలిపెట్టను.
నన్ను నమిలేస్తానంటావా? నీకంత ధైర్యం ఉంటే యుద్ధం చెయ్యాలి గాని మాయలెందుకు చూపిస్తున్నావు? వదిలిపెట్టు నన్ను, వదిలిపెట్టు మాయావే, వదిలిపెట్టమన్నానా?
స్వామి,
మహాశక్తి స్వరూపిణి కనుకే తమరు జలంధరుడు అనే ప్రమాదాన్ని అంతం చేసేశారు. ధన్యవాదాలు మాత.
ప్రమాదం ఇంకా తప్పిపోలేదు. అది మళ్లీ తలెత్తుతుందనే శంక కలుగుతుంది.
ఇది అసంభవం. మా స్వామి మహాబలి ఆ దేవి ఉదరంలోకి ఎలా వెళ్ళిపోయారు?
సామాన్యమైన వాణ్ణి కాను నేను, భగవానుణ్ణి, సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి. నాకు మరణం అసంభవం. నన్ను ఆపేంత సమర్థులెవ్వరూ లేరు.
చూసావా చూసావా, నేను బయటికొచ్చేశాను.
తను మాత నియంత్రణ నుండి తప్పించుకున్నాడు. మాత ఉదరం నుండి బయటకొచ్చాడు.
నాకు తెలుసు, నాకు మీపై నమ్మకం ఉంది స్వామి. మా మహాబలికి ఎవ్వరూ చేటు చేయలేరు, ఎవరూ చేయలేరు.
అసలు ఇది ఎలా సాధ్యమైంది? మాత పదే పదే తనని దెబ్బతీసి వధిస్తూనే ఉన్నారు. కానీ ప్రతిసారి తను ప్రాణాలతో బయటకు వస్తున్నాడు. దీనికి కారణం ఏమై ఉంటుంది?
ఎందుకంటే తండ్రి గారు తప్ప మరి ఏ ఇతర శక్తి జలంధరుణ్ణి వధించలేదు. తండ్రి గారి క్రోధాగ్ని నుండి జన్మించిన వాడే జలంధరుడు. కనుక తమరు కేవలం తమరు మాత్రమే అతన్ని అంతం చేయగలరు.
అసలు ఇది ఎలా సాధ్యమైంది? మాత పదే పదే తనని దెబ్బతీసి వధిస్తూనే ఉన్నారు. కానీ ప్రతిసారి తను ప్రాణాలతో బయటకు వస్తున్నాడు. దీనికి కారణం ఏమై ఉంటుంది?
ఎందుకంటే తండ్రి గారు తప్ప మరి ఏ ఇతర శక్తి జలంధరుణ్ణి వధించలేదు. తండ్రి గారి క్రోధాగ్ని నుండి జన్మించిన వాడే జలంధరుడు. కనుక తమరు కేవలం తమరు మాత్రమే అతన్ని అంతం చేయగలరు.
అవును తండ్రి గారు, అది సత్యమే. తమరి చేతుల్లో మాత్రమే జలంధరుడు అంతం కావాలనేది కాల నిర్ణయం.
నా క్రోధాగ్ని నుండి జన్మించాడు గనుక నా క్రోధం మాత్రమే తనని అంతం చేయగలదు. ఇప్పుడు నాకు ఆ జలంధరుడికి మధ్య ఎవ్వరూ రాకూడదు.
ఎంత శక్తివంతుడైనప్పటికీ తనలోని గర్వం తన శక్తిని అర్థం చేసుకోనివ్వదు.
కాళీ, నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా వ్యర్థం కాక తప్పదు. మళ్లీ లేచి వచ్చాను. నా క్రోధాగ్ని నుండి పుట్టినవాడు గనుక నా క్రోధమే తనని శిక్షించగలదు. ఇప్పుడు నాకు ఆ జలంధరుడికి మధ్య ఎవ్వరూ రాకూడదు.
అవును తండ్రి గారు.